Hello everyone, welcome back to my channel. ఈరోజు అయితే watermelon ice cream ఎలా చేయాలో చూపిస్తాను. ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టేశాను అనమాట. సో అలా కాకుండా ఫుల్ వీడియోలో కూడా యాడ్ చేశాను. ఒకసారి ఫుల్ ప్రాసెస్ చూడాలనుకునే వాళ్ళు చూడొచ్చు. ఫస్ట్ వాటర్ మిలన్లో కొంచెం ఇట్లా షుగర్ వేసేసి మిక్సీ పట్టేసి ice cream లాగా తయారు చేస్తారు కదా, అలా కాకుండా మనం కొంచెం ఫ్రెష్ క్రీమ్, ఏదైనా క్రీము ఏ బ్రాండ్ అయినా తీసుకొని కొంచెం ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుంటే మనకి ice cream, watermelon ice cream తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సేమ్ యాజ్ it is అలానే ఉంటుందన్నమాట. సో పిల్లలు కూడా బయట నుంచి కొనుక్కొని తిన్న ఒక ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ట్రై చేసి పెట్టండి. మనం ఇలా క్రీమ్ టెక్చర్లో చేసిన తర్వాత మిక్సీ కంపల్సరీ పట్టి ఇట్లా మనం స్ట్రెయినర్ అయితే చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. సో చాలా మంచిగా అయ్యింది. పిల్లలు మాత్రం అసలు వదలకుండా తినేశారు, ఈవెన్ మనం కూడా. సో చాలా మంచిగా అయింది. ఒకసారి ట్రై చేసి ఇంట్లోనే పెట్టొచ్చు అనమాట. చాలా టెక్చర్ అయితే చాలా మౌల్డ్స్లో వేసుకుంటే ఇంకా ఫీలింగ్ అది వేరేగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను pav bhaji చేశాను అనమాట. ఫస్ట్ టైం చేశాను. సో అన్నీ వేసేసుకోవాలి. ఆనియన్స్, పొటాటో, ఒక టమాటో కూడా వేసాను, అలానే బఠానీ అన్నీ వేసేసి ఇట్లా మనం త్రీ విజిల్స్ అయిన తర్వాత స్మాష్ చేసేసుకోవాలి. బాగా స్మాష్ చేసేసుకొని కంపల్సరీ మీకు ఇంకేమన్నా యాడ్ చేసుకోవాలనుకున్న కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వేయలేదు అది. తర్వాత ఒక ప్యాన్లో మొత్తం బటర్ అప్లై చేసేసి దాంట్లో కొంచెం చాట్ మసాలా వేసేసుకొని, మనకి pav bhaji బ్రెడ్లు ఉంటాయి కదా, అవి పీసెస్ లాగా కట్ చేసుకొని హాఫ్ లాగా ఇలా మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను దీంట్లో. ఇది మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇంకో ప్యాన్లో కొంచెం బటర్ వేసేసి ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని మంచిగా సార్ట్ అవుట్ చేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలానే మొత్తం స్పైసెస్ వేసేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి అన్ని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఉడికించి స్మాష్ చేసుకున్న పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలి. సో వేసేసుకొని దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయిన తర్వాతకి కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఇందులో ఒక్క స్పూన్ బటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. సో ఇట్లా కొంచెం దగ్గర అయ్యే వరకు తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇది మనం స్నాక్ టైంలో తినొచ్చు, బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు. చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. చాలా బాగుంది. బయట మనము చాట్ దగ్గర ఎలా తింటామో అదే టేస్ట్ ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే సో మేము ఇక్కడైతే బయటకు వచ్చాము. ఇక్కడ టాయ్ షాప్ చాలా బాగుంది.
ఇక్కడ మొత్తం డిస్ప్లేలో చిన్న చిన్న డోరమాన్స్ టాయ్స్ అయితే బయట ఉన్నాయి. అవి చూసి లోపలికి వచ్చామన్నమాట. డోరేమాన్ కన్నా జిరాఫ్ ఇంకా బాగా నచ్చింది. సో ఈ రెండు తీసుకున్నాను. రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. సో టాయ్స్ అన్నీ చాలా క్వాలిటీగా అనిపించింది, రీజనబుల్గా అనిపించింది. మా బాబుకి ఇది బాగా నచ్చిందని తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. సో అరౌండ్ టూ హండ్రెడ్కి టూ టాయ్స్ వచ్చినాయి, చాలా బాగుంది. ఈ టాయ్స్ మనము వాష్ కూడా చేసుకోవచ్చు, వాషబుల్ టాయ్స్ అనమాట. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. Please do subscribe to my channel. Thank you so much.